హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభువారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. మీ దుఃఖం సంతోషమగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. సో ఈరోజు మనం వాగ్దానం చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభువారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మన దుఃఖం సంతోషంగా మారుతుంది అని దేవుడైన యేసు ప్రభువారు మనకు తెలియపరుస్తున్నారు. సో మన జీవితాల్లో మనకి ఎలాంటి దుఃఖమైనా ఉండవచ్చు, ఎలాంటి బాధ అయినా ఉండవచ్చు. మనం దేనికి దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నారు. ఏంటంటే మన దుఃఖాలన్నింటినీ ఆయన తీసివేస్తున్నారు. మన దుఃఖాలన్నింటినీ తీసివేస్తున్నారు. మన బాష్ప బిందువులన్నింటినీ ఆయన తుడిచివేస్తున్నారు. మనము దేనికైతే బాధపడుతున్నామో ఆ బాధనంతా దేవుడైన యేసు ప్రభువారు ఇప్పుడే మటుమాయం చేస్తున్నారు. మనకు ఆయన ఈ యొక్క సంతోషాన్ని ఇస్తున్నారు. అండ్ మనం ఎప్పుడు సంతోషంగా ఉండేలాగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ విషయాన్ని మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవయేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మా దుఃఖాన్ని అంతా తీసివేసి మీరు మమ్మల్ని సంతోషంతో నింపుతున్నందుకు వందనాలు తండ్రి. తప్పక మేము ఎప్పుడు మీరు మాకు ఇస్తున్న ఈ సంతోషాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. మీరు ఇచ్చే ఆశీర్వాదాన్ని మేము ఎప్పుడు చులకన చేయక మేము ఎప్పుడు కూడా సంతోషంగా మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ముందుకు సాగేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.